Welcome to Y N C second episode. నిన్న చేసిన ఎపిసోడ్ కంటిన్యూషన్ ఈరోజు మాట్లాడుకుందాం. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మూడు లారీలను సీజ్ చేసినట్టు, నలుగురిపై కేసు నమోదు చేసినట్టు ఓ ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ అయింది. దాని గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయని మన మిత్రులు అడగడం, దాని మీద వివరం కోసం ఈరోజు అది ఓపెన్ చేయడం, మనకు కూడా సందేహాలు ఉన్నాయి. అయితే ఇందులో ప్రెస్ నోట్లో ఏం రిలీజ్ చేశారంటే, ఇండస్ట్రియల్ ఆయిల్ అని చెప్పి డీజిల్, ఇండస్ట్రియల్ ఆయిల్ని డీజిల్గా అమ్ముతున్నట్లు కేసులో నమోదు వివరాలు చెప్పారు. అయితే ఇండస్ట్రియల్ ఆయిల్ డీజిల్గా ఉపయోగిస్తున్నారు అన్నారు అని అంటే అది మోసపూరితంగా చెప్పారు. అంటే ఈ ఆయిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఆయిల్కి సంబంధించిన బిల్స్ ఏమైనా ఉన్నాయా, జిఎస్టీ ఏమైనా ఉన్నాయా, అవి ఏమీ మాట్లాడకుండా ఓన్లీ ప్రెస్ నోట్కి సంబంధించి ఇండస్ట్రియల్ ఆయిల్ను డీజిల్గా అమ్ముతున్నారు అంటే ఒక మోసపూరితంగా అని చెప్పేసి మనకి ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. మరి ఆయిల్ ఆయిల్ ఎక్కడది అనేది ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. అలాగే ఆయిల్ వ్యాపారస్తులపై నలుగురిపై కేసు కూడా నమోదు చేశాము అని చెప్పారు, అది కూడా సంతోషం. ఓకే, మరి ఈ ఆయిల్ డీజిల్గా అమ్ముతున్నారంటే దీనికి ఫైరింగ్ స్వభావం ఉందంటారా? అంటే సర్పవరం పోలీస్ స్టేషన్ జన సంచారం అధికంగా ఉంది అంటే ఈరోజు కాకినాడ మత్స్య సెంటర్ రెండో ప్లేస్ సర్పవరం నియోజకవర్గంగా చెప్పుకోవాలి. మూడు ట్యాంకర్లు సుమారు ఇరవై వేల లీటర్లు అని చెప్పేసి ఇందులో ఇచ్చారు. అదే అది కూడా అభియోగంగా ఉంది. పోనీ ఇరవై లీటర్లు ఇరవై వేల లీటర్లు అనుకుంటే ఈ జనసంచారం తిరిగి ప్లేస్లో డీజిల్ ఓపెన్గా ట్యాంకర్లో ఉండొచ్చా? దీనివల్ల ఫైరింగ్ ఫైర్ అండ్ సేఫ్టీ ఎటువంటి ఇబ్బంది లేదా అనేది కూడా ప్రశ్నగా మిగిలింది. తర్వాత కంటిన్యూషన్ మిత్రులు అడిగారు, నిత్యావసర వరకు నిత్యావసర వస్తువులు సరుకుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం యాభై లక్షలు లోబడైతే జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే యాభై లక్షలు పైబడైతే కలెక్టర్ గారికి కూడా నివేదికకి ఫార్వర్డ్ చేయాలి. మరి అలాంటి ఫార్వర్డ్ సమాచారం ఏదైనా ఇచ్చారంటారా? ఇది కూడా డౌట్గా మిగిలిపోయింది. ఈ కేసు గురించి చాలా మందికి చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పూర్తి వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you.